ఎంతమంది మీరు వచ్చి నా నామినేషన్కి ఆశీర్వాదాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి ఉందంటే ఇంకంతకంటే ఎవరు ఏం కావాలి నాకు? ఇప్పుడు కూర్చోరు తమ్ముడు, నువ్వు అందరి నాయకత్వం. నేను కోరుకున్నది ఏంటంటే ఇవాళ వరకు రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉన్నాం ప్రచారం చేయడంలో మనం. దానికి గల కారణం కార్యకర్తల యొక్క సహకారం. 2 మాసాలు బట్టి ఎన్నికల ప్రచారం చేస్తున్నాం మనం. మహిళా గళం గారి ప్రతి ఇంటింటికి తిరిగారు, మళ్ళీ రెండోసారి వాళ్ళు తిరగడం మొదలుపెట్టారు. అలాగే యువగళం అని చెప్పేసి కార్యక్రమాన్ని తీసుకున్నాం, వాళ్ళు కూడా ప్రతి ఇంటింటికి వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే దళిత గళం అని చెప్పేసి కార్యక్రమం తీసుకున్నాం. దళితులందరూ దళితుల పార్టీలకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వల్ల జరిగినటువంటి అన్యాయాలు విపులంగా చెప్తూ మరి ఎప్పుడూ లేనటువంటి చేంజ్ని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే బీసీ డిక్లరేషన్ అది మొన్నటి నుంచే ప్రారంభించాం. ఈ బీసీ డిక్లరేషను వీళ్ళు కూడా బీసీ పేటలన్నిటికీ వెళ్ళి రేపు రాబోయేటటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వల్ల చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బీసీలు జరిగేటటువంటి కార్యక్రమాలు ఏంటి, తెలుగుదేశం పార్టీ గతంలో బీసీలకి చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి అన్న దాని మీద చాలా సవివరంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ చేస్తున్నారు, కష్టపడే వాళ్ళు కష్టపడుతున్నారు. అందరూ అన్ని వేళలా టైంను కేటాయించలేరు. మీకు వీలున్నప్పుడు టైంను కేటాయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ 4 కార్యక్రమాలే కాదు, నవీను ఉన్నటువంటి అప్పలరాజు గారు కానీ ఈ నాయకులందరూ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. మా కోడలు లక్ష్మీదేవి ఒక పక్క ఒక మండలంలో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది, కొంతమంది కార్యకర్తల్ని వేసుకుని. అలాగే నా కూతురు సునీత ఒక ప్రాంతంలో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. నేను రోడ్ షో చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అప్పుడే పోతే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది. ఒక జ్యోతుల నెహ్రూ నెగ్గడమే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి ఎన్డీఏ అభ్యర్థి నెగ్గి తీరాల్సినటువంటి అవసరం ఉంది. ఇటు పార్లమెంటు సభ్యులు కానీ అటు శాసనసభ్యులు కానీ నెగ్గాలనుకుంటే కార్యకర్తలుగా మీలో క్రమశిక్షణ కావాలి, పట్టుదల కావాలి. ఒక్కసారి దయించి గ్రహించండి. నేను ఇంత నిర్మోహమాటంగా మాట్లాడుతున్నట్టు మాత్రం అన్యత భావించొద్దు. ఎందుకంటే ఎన్నికలు చాలా దగ్గర పడుతున్నాయి. నా చుట్టూ మీరు పరిభ్రమించడం కాదు, ప్రజల చుట్టూ పరిభ్రమించాలి మీరు ఇవాళ నుంచే. అప్పుడే ఈ ఎన్నికల్లో మనం విజయం సాధించగలుగుతాం. సోదరులారా, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు పెట్టుకుంటూ, అలాగే వేదిక ముందున్నటువంటి కార్యకర్తలకి, నాయకులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో ఒక దశ దిశ నిర్దేశించేటటువంటి ఒక వినూత్నమైనటువంటి మార్పు రాబోతున్నటువంటి రోజు ఈరోజు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, మీ యొక్క అభిమానంతో ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల యొక్క కలయిక అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ నామినేషన్ వేసాం చాలా నిడారంభరంగా, ఐదుగురు వెళ్ళాం. ఎందుకంటే ఎన్నిక నిబంధనలకు అనుగుణంగానే మనం నడుద్దాం అనేటటువంటి ఆలోచనతో. మీ అందరిలోనే కూడా ఉండొచ్చు, ఏంటి ఇంత నిడారంభరంగా మనం ఎవరిని హడావుడి చేయకుండా, కేకలేసుకోకుండా, తొక్కుకోకుండా, తోసుకోకుండా. మా వాడైతే కాట్రాలపల్లి నుంచి ఎక్కడి దాకా కూడా మొగ్గలేసుకుంటూ వచ్చేవాడు. నామినేషన్ పత్రాలు రండిరా బాబు తమ్ముళ్ళు కూర్చోండి ఇలాగొచ్చి దానికి నాంది. నేను ప్రసాద్ శ్రీనివాస్ ఇలా కూర్చో. ముందు ఏళ్ళే కూర్చోండి.
బీజేపీ మన కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాకేసి మరి మనం ఒకసారి కూర్చునేద్దాం, ఈ గాలిలొద్దు, మరి ఈ యొక్క ఈ అడవడొద్దు అని చెప్పేసి నవీన్ కుమార్ గారు ఒక నిర్ణయం నిన్న మధ్యాహ్నమే తీసుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి మీ అందరికీ ఇంపార్టెంట్ ఫోన్ చేసి మరి రమ్మంటే మరి ఇమీడియట్గా మరి కేతన్ బాబీ గారు గండేపల్లి సొసైటీ అధ్యక్షులు పెద్దలు కావాలా, ఎందుకంటే ప్రోటోకాల్ వాళ్ళంతా కూడా మీదే ప్రోటోకాల్ కావాలి తప్పనిసరిగానే. మరి అయినా నవీన్ గారు చెప్పిందే తడువుగా మరి పెద్దలు నెహ్రూ గారితో అలాగ చేయమని చెప్పి మరి అప్పటికప్పుడు కార్యక్రమాన్ని తీసుకుని.
ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల పంట నష్టం రైతుకి ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణకి వచ్చి స్వయానా ముఖ్యమంత్రి వచ్చి 175 కోట్లు అనౌన్స్ చేసినా సరే ఈ కాకినాడ పార్లమెంట్లో రైతులకు ఉపయోగపడేలాగా ఒక్క రూపాయి ఇవ్వలేకపోతున్నారు. అలా ఆ వడ్డీ కట్టడం వల్లనే పోర్ట్ ఉంది మనకి, పార్లమెంట్లో పోర్ట్ ఉంది. ఆ పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కానీ రైల్వే ఎక్స్టెన్షన్ లైన్ కానీ వేయలేకపోతున్నారు. అలాగే 11,000 ఎకరాల ఎస్ఈజెడ్ మన కాకినాడ పార్లమెంట్లో ఉంది. ఆ 11,000 ఎకరాల ఎస్ఈజెడ్లో మనకి కంపెనీలు వస్తే గనక సుమారు 6 లక్షల మంది, అంటే పంచుకున్నా సరే 40 to 50 వేల మంది మన జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఉపాధి కలుగుద్ది అక్కడ. అది ఆ ఎస్ఈజెడ్ని రియల్ ఎస్టేట్ లాగా వాడేసి, అంటే ఎకరం రైతు దగ్గర నుంచి 3 లక్షలకు కొని ఇప్పుడు 2 కోట్లకు అమ్ముతున్నారు. 2 కోట్లకు అమ్మేటట్టయితే కంపెనీ పెట్టేటోడు ఎందుకు వస్తాడు? అసలు రాడు. వాళ్ళకి రాకపోయినా పర్లేదు, ఇది 2 కోట్లకు వాళ్ళకి అమ్ముకోవటం మాత్రమే వాళ్ళకి ఇంపార్టెంట్. సో ఈ 12.5 లక్షల కోట్లని ఆయన ఏం చేయబోతున్నాడు అంటే, నెక్స్ట్ గనక వస్తే గనక రెడీ చేసి పెట్టుకున్నాడు. ఏం చేసి పెట్టుకున్నాడు అంటే, ఆల్రెడీ మీ ఆస్తి పేపర్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి. అంటే పాస్బుక్ల్లో ఆయన ఫోటో ఉంది, సరిహద్దుల్లో ఆయన రాళ్ళలో ఆయన ఫోటో వేసుకున్నాడు. చనిపోయిన తర్వాత మాత్రమే మనం మన ఆస్తి, చనిపోయిన తర్వాత కూడా మన ఆస్తి ఎవరికి వెళ్ళాలని ఆలోచిస్తాం.
అంతే కదండి. మనం చనిపోయిన తర్వాత కూడా ఆలోచించే ఏకైక ఏదైనా ఉంది అంటే అది మన ఆస్తి మనకి ఎవరికి చెందాలి అనేదాన్ని, దాన్ని కూడా ఆయన ఆయన కంట్రోల్లో తీసేసుకున్నాడు. మీకు పొలాలు ఉండొచ్చు, ఇల్లులు ఉండొచ్చు, ఆల్రెడీ పార్కులను తాకట్టు పెట్టేశాడు, కాలేజీలను తాకట్టు పెట్టేశాడు, సచివాలయాలను తాకట్టు పెట్టేశాడు. అండ్ సెక్రటరేట్ని, అంటే ప్రభుత్వం ఎక్కడైతే ఉండాలో, మనం అందరం ఎంచుకున్న ప్రభుత్వం ఎక్కడైతే కూర్చోవాలో ఆ బిల్డింగ్ని కూడా తాకట్టు పెట్టేశాడు. అలాగే మద్యం 25 ఏళ్ళు మద్యపాన నిషేధం అని చెప్పి 25 ఏళ్ళు కంపల్సరీగా ఇప్పుడున్న చిన్నపిల్లలు కూడా వాళ్ళ చేత తాగిచ్చే బాధ్యత నాది, ఎవరు ఇక్కడ తాగుడు మానరు అని చెప్పి హామీ ఇచ్చి 25,000 కోట్లు అప్పు తెచ్చేశాడు. అలాగా అన్నిటి మీద అప్పు తెచ్చేశాడు, తాకట్టు పెట్టేశాడు. నెక్స్ట్ ఉన్నదల్లా ఏంటి? మన ఆస్తులు మాత్రమే. మన ఆస్తుల్ని తాకట్టు పెట్టి, మీ ఆస్తుల్ని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకోవడానికి మాత్రమే. మీ ఆస్తి పేపర్లు ఇవ్వండి అంటే మీరు ఇస్తారా? ఇవ్వరు కదా. దానికోసమే డిజిటలైజ్ చేసి ప్రైమ్ 2.0 తయారు చేశారు. ఆస్తి వేదిక మీద ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకి, మన కాబోయే ఎమ్మెల్యే నెహ్రూ గారికి, జిల్లా ప్రెసిడెంట్ నవీన్ గారికి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ గారికి, బీజేపీ ఇన్ఛార్జ్ వర్మ గారికి, అలాగే తోట నవీన్ గారికి, మిగతా ముఖ్య నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి వచ్చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, వీర మహిళలకు, తెలుగు మహిళలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను రావటానికి కొంచెం ఆలస్యం అయింది, క్షమించండి. ఎందుకంటే ఈరోజు కొండబాబు గారు టౌన్ ఎమ్మెల్యే కూడా ఈరోజే నామినేషన్, అలాగే కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు కూడా ఈరోజే నామినేషన్, అండ్ మన నెహ్రూ గారు అండ్ చంద్రబాబు గారిది కూడా ఈరోజే నామినేషను. ఎలా పోయేటోళ్ళు అందరూ కూడా హయ్యెస్ట్ మెజారిటీ వచ్చేటోళ్ళు అందరూ కూడా ఈరోజే వేశారు నామినేషన్. అండ్ ఇందాక నెహ్రూ గారు చెప్పారు ఎలక్షనీరింగ్ ఎలా చేయాలని చెప్పి. యాక్చువల్లీ ఆయన నా వయసు కన్నా ఎక్కువ ఆయన రాజకీయ అనుభవం. అలాంటి అభ్యర్థి పార్లమెంట్లో ఉండటం నా అదృష్టం. ఆయన చెప్పినట్టే మేమందరం నడుచుకుంటూ, అలాగే మా ఇన్ఛార్జ్ గారు and Janasena cadre, TDP cadre అంతా కలిసి మన ఎలక్షనీరింగ్ చేసి జగ్గంపేట అసెంబ్లీని, కాకినాడ పార్లమెంట్ని, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం దక్కించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన దుర్మార్గ పాలన ఏంటి అనేది చెప్పడం మొదలు పెడితే ఇంకొక ఎలక్షన్ వస్తుంది తప్ప ఇది అవ్వదు.
ఆయన రాష్ట్రాన్ని ఏం చేశాడు అంటే 12.5 లక్షల కోట్లు అప్పు చేశాడు. మామూలుగా చాలామంది చెప్పుంటారు, ఈ 12.5 లక్షల కోట్లు అప్పు రాష్ట్రం చేసింది కదా మనకేంటి అనుకుంటాం. అంటే ఆ తెచ్చిన అప్పుకి రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ కట్టాలి. వడ్డీ కట్టాలి అంటే అది మీ దగ్గర నుంచే వసూలు చేయాలి. అది ఎలా, ఏ రూపంలో వసూలు చేస్తున్నాడు అంటే ఆయన తెచ్చిన అప్పుకి మీ ఎలక్ట్రిసిటీ బిల్ 8 సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జెస్ పెంచాడు, అలాగే పెట్రోల్ అండ్ డీజిల్ ధర దేశంలోనే ఎక్కువ ధర పెట్టుకునేది మన ఆంధ్రప్రదేశ్. వెంటనే తగ్గించేస్తానని చెప్పి రాష్ట్రంలోనే నెంబర్ 1 హయ్యెస్ట్ ఎక్కువ ధర పెట్టుకునేది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలే కొంటున్నాం. అలాగే ఆ వడ్డీ